Hi viewers, welcome to cine wallet. Tamil star నటుడు thalapathy vijay రాజకీయాల్లోకి అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. సొంత పార్టీని స్థాపించిన ఈ హీరో తదుపరి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి అభ్యర్థులను బరిలోకి దింపబోతున్నాడట. ఇటీవల జరిగిన పార్టీ సమావేశంలో బీజేపీ అధికార డిఎంకే పార్టీపై నిరంతర విమర్శలు చేస్తున్న vijay తన పార్టీకి వివిధ వర్గాల నుంచి మద్దతు పొందేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇక ఇదిలా ఉంటే ఇటీవల ముస్లిమ్స్ కోసం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఇక ఇదే కార్యక్రమంలో ముస్లింలతో కలిసి ప్రార్థన చేశాడు. కానీ ముస్లింల మద్దతు పొందే ఈ ప్రయత్నం ఇప్పుడు vijayకు కాస్త అడ్డంకిగా మారిందనే చెప్పుకోవాలి. ముస్లింలే అతనిపై ఫిర్యాదు చేశారు. vijay నిర్వహించిన ఇఫ్తార్ విందు ఇస్లాంను అవమానించేలా ఉందని ఆరోపిస్తూ తమిళనాడు సున్నత్ జమాత్ తమ నాయకుడు vijayపై ఫిర్యాదు చేసింది. ఈ కేసును దర్యాప్తు చేసి vijayపై ఫిర్యాదు చేయాలని కోరుతూ చెన్నై పోలీస్ కమిషనర్కు vijayపై ఫిర్యాదు చేశారు. vijay నిర్వహించిన ఈ ఇఫ్తార్ విందులో ముస్లింలను అలాగే ఇస్లాంలను అవమానించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. vijay నిర్వహించిన ఇఫ్తార్ పార్టీలో తాగుబోతులు, రౌడీలు అలాగే వీళ్ళందరూ పాల్గొన్నట్టుగా చెప్తున్నారు. ఇక vijay నిర్వహించిన ఇదే పార్టీలో దుండగులు, రౌడీలు కూడా పాల్గొన్నట్టుగా వాళ్ళ దృష్టికి వచ్చిందట. ఉపవాసం ఉండని, రంజాన్ పట్ల గౌరవం లేని వ్యక్తులు పాల్గొనడం ముస్లిం సమాజానికి అవమానం అని, అలాగే ఇఫ్తార్ విందు నిర్వహణ కూడా చాలా బాధ్యత రహితంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇక vijay భద్రతా సిబ్బంది అక్కడ ఉన్న వారితో దురుసుగా ప్రవర్తించినట్లుగా, ప్రజలను ఆవుల మాదిరిగా ఈడ్చుకెళ్లి పడేసినట్లుగా ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక vijay కొన్ని రోజుల క్రితం చెన్నైలోని వైఎంసీఏ మైదానంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశాడు. ఆ రోజు vijay కూడా ముస్లింలతో కలిసి ప్రార్థనలు కూడా చేశారు. vijay iftar party నిర్వహించినందుకు విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. ఇక హిందువులకు సంబంధించిన పండుగలు నిర్వహించకపోవడం పట్ల చాలా మంది విమర్శించారు కూడా. కానీ ఇప్పుడు vijay తమను అవమానించాడని ఆరోపిస్తూ ముస్లింలే ఫిర్యాదు చేశారు. ఇక చూడాలి మరి దీనిపై vijay ఏ విధంగా స్పందిస్తాడు అనేది.